నాది యాదగిరి సార్ది it's a long journey. చాలా ఎక్స్పీరియన్సెస్ మాకున్నాయి. అయితే మమ్మల్ని కలిపిన వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. అందులో మా దీదన్ ఆర్జేడి గారు, దర్జన్ మేడం గారు చాలా కమిటీస్లో మా ఇద్దరిని వారు వేస్తూ ఉండేవాళ్ళు. ఆ రకంగా మొదలైనటువంటి మా ప్రయాణం చాలా చాలా హాయిగా ఆనందంగా జరుపుకుంటూ వచ్చాం. చాలామంది చెప్పారు వక్తలు యాదగిరి గారి గురించి. నిజంగా వారికి ఈరోజు ఈ సన్మాన సభ ఇంత గొప్పగా జరగడానికి గల కారణం వారే. కారణం ఏమంటే వారికి ఉన్నటువంటి ప్రత్యేకతలు అలాంటివి. ఆ ప్రత్యేకతలు వారు పెరిగినటువంటి వాతావరణం కావచ్చు, వారు వచ్చినటువంటి కుటుంబ నేపథ్యం కావచ్చు, ఇవన్నీ కూడా వారిలో ఒక పట్టుదలను, ఒక క్రమశిక్షణను, ఒక అంకిత భావాన్ని, ఒక నిజాయితీని వారికి వారి కుటుంబ నేపథ్యం నేర్పించిన కారణంగా వారు ఈరోజు ఇంతమంది యొక్క ఆత్మీయతను పొందగలిగారు. సో ఆ రకంగా వారు ధన్యజీవి అని నేను చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. నిజంగా యాదగిరి గారికి ఉన్నటువంటి ఇంకొక చాలా అంటే మాకు దొరకనటువంటిది కూడా వారికి దొరక దొరికింది ఏమిటి అంటే వారు కొత్త తరానికి పాత తరానికి మధ్యలో చాలా సయోధ్యగా పనిచేశారు. ఇక్కడ ఉన్నటువంటి మా పెద్దలు మారుతీరావు గారు, విద్యాసాగర్ రావు గారు, ప్రభాకర్ రావు గారు, ఇలా చెబుతూ పోతే చాలామంది పెద్దలు ఇక్కడికి వచ్చారు. వారందరితోటి యాదగిరి గారికి ఒక మంచి సంబంధం ఉన్నది. అదేవిధంగా ఇటువైపున కొత్త తరం ఇప్పుడున్నటువంటి విజయ్ కుమార్, రమేష్ కానీ వీరందరినీ తీసుకుంటే వీరంతా కొత్త తరం. ఈ రెండు తరాలను కూడా వారు బ్యాలెన్స్ చేసి ఈ రకంగా వారి యొక్క అడ్మినిస్ట్రేషన్ని జరపడం జరిగింది. అందువలనే వారు ఇంతమంది ప్రేమాభిమానాలని పొందగలగడం అనేటువంటిది నిజం. సో వారికి ఉన్నటువంటి ఇంకొక మంచి లక్షణం ఏమిటి అంటే is so obedient to the higher ups. So commissioners వారు యాదగిరి సార్ అంటే చాలా లైక్ చేస్తారు. నేను కూడా వారితో పాటు దాదాపుగా ఒక ముగ్గురు కమిషనర్స్తో నలుగురితో పనిచేసాము. ఈ నలుగురితో పనిచేయడం నాకు కూడా అనుభవం ఉన్నది. అయినప్పటికీ వారిని కమిషనర్స్ చాలా అంటే ఎందుకు అంటే ఈ సో ఒబీడియంట్ that ఎప్పుడు ఎక్కడ ఏ టైంలో వారు వారికి కాల్ చేసినా కూడా ఇమ్మీడియట్గా ఆ వర్క్ని అర్ధరాత్రి అయినా కూడా వారు దాన్ని చేసి పెట్టడం అనేటువంటిది వారికి ఉన్నటువంటి ప్రత్యేకత. సో అంత ఓపిక ఉన్నటువంటి వ్యక్తిగా, అంత స్నేహభావం ఉన్నటువంటి వ్యక్తిగా, ఇంతమంది యొక్క ఆత్మీయతను పొందినటువంటి వ్యక్తిగా యాదగిరి సారు ఒక జాయింట్ డైరెక్టర్గా కాకుండా ఒక మంచి హ్యూమన్ ఫేస్ ఉన్నటువంటి వ్యక్తిగా వారు సక్సీడ్ అయ్యారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. వారికి హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ ఒక పర్సన్గా మనం అందరం ఇవ్వచ్చు. డెఫినెట్గా is an exemplary person to all of us who are going to continue in this department for two more years. So డెఫినెట్గా సార్, మీరు ఏదైతే మాకు నేర్పించారో ఆ నేర్చుకున్నటువంటి వాటిని తప్పకుండా మేము కూడా ముందుకు తీసుకుపోతాం. అదేవిధంగా ఈ యొక్క డిపార్ట్మెంట్ యొక్క భవిష్యత్తు కొరకు మేము కూడా పాటుపడతామని మీకు చెప్తూ, ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకున్నారో డిపార్ట్మెంట్లో ఏం జరగాలి అని అదంతా కూడా మేము ఈ యొక్క ఫుట్ స్టెప్ ఫుట్ స్టెప్స్లో వెళుతూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇదంతా కూడా ముందుకు తీసుకుపోతామని చెప్తూ, మరి వారి కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా వారి సతీమణి అనిత గారికి మరియు బాబుకి, ఇంకొక బాబు కెనడాలో ఉన్నాడు వారికి, వారందరికీ కూడా దేవుడు ఆయురారోగ్యాలని అష్టైశ్వర్యాలని ఇవ్వాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఖచ్చితంగా వారు ఎక్కడున్నా వారు స్మైలీ బాయ్ అని మనం అప్పుడే అనుకున్నాము. That he should continue that smile even in coming days also. So wishing you all the best sir. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి జరగాలనే భగవంతుని కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను.